నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాజీ మంత్రి అంబటి వ్యాఖ్యలను ఖండించారు. గుంటూరులోని తన నివాసంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, వైసీపీ నేతల ప్రవర్తన అరాచకాన్ని చీకొట్టిన ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారన్నారు. ప్రతిపక్ష పార్టీగా ఉండి పోతులను నరికినట్లు నరుకుతామని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నారని అన్నారు. కానీ మీ బ్లాక్మెయిల్కు భయపడం జగన్ అని హెచ్చరించారు. కనీసం Ambati Rambabu పేరు కూడా నేను ఉచ్చరించనని, అతని గురించి నాకు పూర్తిగా తెలుసని, అతనొక చిల్లర నాయకుడని విమర్శించారు.
బజార్ భాష. ఆ రోజు నేను ఇదే ప్లేస్లో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఈ భాష మీద అనేక మార్లు మీడియా మిత్రులతో మాట్లాడినటువంటి సందర్భం. ఎందుకంటే ఏదో బస్ స్టాండ్ల దగ్గర జేబులు కొట్టుకునే వాళ్ళు మాట్లాడినట్టుంది తప్ప ఓ బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధుల్లాగా మంత్రులాగా లేదు అనేటువంటి విషయం ఆ రోజున బీజేపీలో ఉండి మాట్లాడినటువంటి విషయం కూడా మళ్ళీ ఒక్కసారి మీ ద్వారా ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు వెంట వెంటనే జరిగింది మర్చిపోతారు కాబట్టి. అలాగే ప్రజలు 2024లో వీళ్ళ ప్రవర్తనకి, వీళ్ళ భాషకి, రాక్షస పాలనకి, అరాచక శక్తులు చేసేటువంటి అరాచకాలకి 2024లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అవమానకరంగా ప్రజలు ఓడించినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అయినా బుద్ధి వస్తుందేమో అనేటువంటిది అనుకున్నాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఒక వ్యక్తిగత సమస్య. ఇప్పుడు ఆయన ఒక నాయకుణ్ణి బూతులు తిట్టాడు. ఆయన బూతులు తిట్టడానికి కులానికి ఏం సంబంధం అండి? కులం ఏమన్నా అంబటి రాంబాబుని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టమని చెప్పిందా?
కులానికేనో Ambati Rambabu బూతులు తిడటానికి ఏం సంబంధం? పైగా నీవు నేర్పిన విద్య నేరజాక్ష అనేటువంటి ఒక సామెత ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు జోగి రమేష్ అటాక్ చేసినప్పుడు కానీ, పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు కానీ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ నాయకుడిని తిడితే, విమర్శిస్తే కార్యకర్తలకి మరి ఒళ్ళు మండదా, వాళ్ళకు బాధ ఉండదా అని ఆ రోజున ఆయన తిరిగి అడిగాడు. మరి వాళ్ళ ఆ రోజున విమర్శిస్తేనే మీ నాయకులకి అంత కోపం వస్తే, ఈ రోజున బూతులు తిడితే అంత కోపం రావాలి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి? అంటే పౌరుషం, రోషం అనేది మీకే ఉందా, ఎవరికి లేదా?
అంబటి రాంబాబు ప్రవర్తన ఎలా ఉన్నా ఇంటి మీద.